హలో మామ, నమస్తే, welcome back to the channel. ఈరోజు అయితే మనం కొత్త ప్రపంచాన్ని అయితే చూస్తున్నాము. ఈ బ్యూటిఫుల్ వాటర్ ఫాల్స్కి ఒక్కసారి విజిట్ చేసి చూడండి, మళ్ళా మళ్ళా పోవాలనిపిస్తుంది. నేను మా ఫ్రెండ్తో పాటు అయితే వచ్చినాను. ఇది బైరెడ్పల్లి పక్కన అయితే ఉంది వాటర్ ఫాల్స్. వాటర్ ఫాల్స్ పేరైతే kaigal waterfalls. ఇక్కడ ఒకసారి వచ్చి చూడండి, బ్యూటిఫుల్ లొకేషన్స్ మంచిగా ఉంటాయి. ఫోటో షూట్స్ కానీ ఇంకా వేరే లెవెల్లో అయితే తీసుకోవచ్చు. ఇంకా స్టార్టింగ్ నుంచి వీడియో తీయాలి కాబట్టి ఇంకా స్టార్టింగ్ నుంచి తీస్తున్నాను.
ఈ వీడియో ఎవరైనా కొత్తగా చూస్తుంటే మన యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మామ. ఇలాంటి వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా యూట్యూబ్లో అయితే వస్తుంది. ఆ వాటర్ ఫాల్స్ పోకముందు ఇప్పుడు ఒక పెద్ద చెరువు అయితే ఉండింది. అంటే ఇదే అనుకున్నా నేను చూసినప్పుడు స్టార్టింగు, కాకపోతే ఇది కాదు, దీని ఆపోజిట్ మట్టి రోడ్లు అయితే వెళ్ళాలా. ఇలా ఫ్రీగా ఉన్నప్పుడు లవర్స్తో పాటు ఫ్రెండ్స్తో పాటు వచ్చాను మామ ఈ ప్లేస్కి. భలే ఉంటుంది ఈ ప్లేస్ నేను చూసిన తర్వాత. ఇంకా ఇక్కడ వెళ్ళే వాళ్ళు ఏదైనా స్నాక్స్ తీసుకువెళ్తారు. అక్కడ అంటే పొల్యూషన్ అనేది చేయకండి, అక్కడ కవర్స్ పేపర్స్ అనేది వేయకండి. ఇక్కడ చూసేకి స్టార్టింగ్ నుంచి వ్యూ అయితే వేరే లెవెల్లో ఉండింది మామ.
ಲೊಕೇಶನ್ ಸರಿಯಾಗಿ ಇರೋದ್ರಿ.
ఒక్కసారి ఇక్కడ చుట్టుపక్కల పొలాలు కానివ్వండి, ఇంకా చూసేకి వ్యూ అయితే బాగుండింది. నేను ఆఫ్టర్నూన్లో వెళ్ళాను కాబట్టి ఇక్కడ బాగానే ఉంది లొకేషన్ చూసేకి. ఇలా ఈ వాటర్ ఫాల్స్ పొలాల మధ్యలో అయితే ఉందనుకుంటాను. ఇంకా దగ్గర వెళ్ళి చూడాలి కాబట్టి ఇంకా చకచక నేను మా దోస్తు కూడా అయితే వెళ్ళిపోతున్నాము.
ತವರ್ थाम सेडे मन थाम सर मैं पिंचो
ఫోన్ జాగ్రత్త, పగడు మాత్రం టైం పగడు
చైనీరా
చూద్దు బడదా స్లిప్పర్స్.
ఆఖరికి మనము వచ్చేసినాం అనుకుంటా దగ్గరలోనే. ఇదేదో కనబడుతుంది గేట్ ఏదో ఇక్కడ. ఎస్, ఇక్కడైతే ఒక అతనైతే టికెట్ అయితే అమ్ముతుంటాడు, మనిషికి ట్వంటీ ఫైవ్ రూపీస్.
చూడు
టికెట్ అలా తీసుకొని మేమైతే బయలుదేరిపోయినాము. చూడండి ఇక్కడ బోర్డులో అయితే ఏదో రాసింది, మనం దాన్ని చూసుకోకుండానే వెళ్ళిపోయినాము కొద్దిగా చూసుకొని.
ఈ మంకీ మంకీ ఇంగ్లీష్ సరే.
ఇంకా టికెట్ తీసుకున్నాం, ఇంకా బిన్నే చూసేయాలి కాబట్టి ఇంకా మా వాడైతే పరుగులు అయితే చేసినాడు, బిన్నే చూడాలా అది ఇది అనేసి. చూడండి మా ఫ్రెండ్ వాడు ఎలా పరిగెత్తా ఉన్నాడు ఇక్కడ.
కమాన్ రండి, త్వరగా రండి, వెళ్ళిపోదాము. ఇక్కడ బ్రదర్స్ అయితే చూసుకొని అయితే వచ్చేసినారు. నేను చిన్న పిల్లని అయితే అడిగినాను.
వినిపుచ్చా కెమెరా నీళ్ళు బాగుపోతా ఉందా?
ఈ పిల్లోడైతే మనకి వీళ్ళు ఇలా నడిచేస్తేనే భయం వేస్తుంది, ఇంకా ఎంత కింద ఉందో ఏమో అనేసి.
పోతా ఉంది.
ఇంకా వీళ్ళని అయితే అడిగినాను, ఇంకా కింద ఉందంటే ఇంకా దగ్గరే ముందే వెళ్ళండి వచ్చేస్తుంది అన్నారు.
బండి పాడింది గైజ్.
నేను మా ఫ్రెండ్తో పాటు ఇట్లా కిందకైతే వచ్చేసినాము. కింద చూస్తే పార్కింగ్ ప్లేస్ అయితే ఉండింది, మా మాకు తెలియదు కాబట్టి ఇంకా పైన అయితే పార్కింగ్ చేసినాము. కింద కూడా ఉంది పార్కింగ్, అంటే కింద వరకు వెళ్తుంది బండి. ఇంకా ఇక్కడ అంతా రోడ్డు బాగలేదు కాబట్టి ఇంకా పైన అయితే నిలిపేసినాము. నేను మా ఫ్రెండ్ వాడు అయితే ఇంకేంటి మామ స్టార్టింగ్ నుంచే స్కిప్ చేసుకుంటూ వచ్చేసినారు. ఇంకా ఇక్కడి నుంచైనా చూడండి స్టార్టింగ్ నుంచి, అంటే ఇక్కడ ఇంకా స్టార్ట్. ఇక్కడ పార్కింగ్ ప్లేస్ ఉంది ఇక్కడ, అంటే కింద వరకు వస్తుంది బండి, అంత పైనే పార్కింగ్ చేస్తారు. అంటే కింద ఇలా ఉంటుందనేసి తెలియదు చాలా మందికి. ఇంకా నేను మా ఫ్రెండ్ వాడు అయితే ఇద్దానికైతే దిగేసినాము. ఇంకా మా ఫ్రెండ్ వాడు ఒకే పరుగులు, నేను పోతాను నేను పోతాను ముందు అనేసి, సరేరా వెళ్ళు నువ్వే వెళ్ళు అని చెప్పినాను. ఇక్కడ కొద్దిగా జాగ్రత్తగా రండి, అంత బండ్లు ఉన్నాయి కాబట్టి. ఇక్కడ ఒక అతను అయితే ఇక్కడ వేలుపూరి అయితే చేస్తున్నాడు చూడండి. ఆఖరికి మనమైతే kaigal waterfalls అయితే వచ్చేసినాము. ఇంకా పైనుంచి చూసేద్దాం ఒకసారి. అంటే స్టార్టింగ్ ఒకే వీడియోని చూస్తే బాగుండదు కాబట్టి ఇంకా మనం ఆ నీళ్ళు ఎక్కడి నుంచి వస్తుందా డీటెయిల్స్ అనేది ఉంటుంది ఇక్కడ ఈ వీడియోస్లో. అంటే చాలా బాగా జలపాతం అనేది ఉంటుంది ఇక్కడ చూడండి. అంతా చుట్టుపక్కలంతా పచ్చగా ఉన్నాయంట అడవి. Wow, so beautiful. ఈ నీళ్ళు చూస్తూ ఉంటే నాకు ఈ బాహుబలి మూవీ సీన్ అయితే గుర్తొస్తుంది. ఏ సీనో కామెంట్ చేసింది మీకు తెలిసింటే తప్పకుండా. మా ఫ్రెండ్ గాడు అయితే ఇక్కడ కాదురా శివలింగం ఉండింది, అది కింద ఉంది, రా కింద వెళ్దాము, ఇది తప్పు మనం వచ్చిందంటే సరే అనేసి అక్కడి ఇంకా మళ్ళీ బయలుదేరిపోయినా నేను. ఇదిగోండి ఇదిగోండి మా ఫ్రెండ్ గాడు ఇలాంటి కోతి పనులు ఎక్కువ చేస్తుంటాడు, వద్దురా వద్దురా అన్నా కూడా వినట్లేదు.
కమాన్.
ఇంకా ఇక్కడి ఇంకా బయలుదేరిపోయినాం నేను మా ఫ్రెండ్ గాడు. ఓ ఇక్కడ మా ఫ్రెండ్ కానీ పడింటే ముప్పై రెండు పనులు రాలిపోయి ఉంటుంది. ఖచ్చితంగా పింఛన్ అయితే కొట్టింటాడు మా ఫ్రెండ్ గాడు.
Water falls regular sir.
Wow, so beautiful. Starting నుంచి చూస్తుంటే చాలా బాగుంది. చూస్తే ఇక్కడ అక్కడ మహాదేవ్ అయితే ఉన్నాడు. ఆ శివుణ్ణి చూస్తుంటే నాకు బాహుబలి మూవీ అయితే గుర్తొస్తుంది. అంటే మన బాహుబలి ఆ లింగాన్ని ఎత్తారు చూడండి, ఆ సీన్ అయితే గుర్తొస్తుంది నాకు. చాలా బాగా అయితే ఇక్కడ జలపాతం అనేది ప్రవేశిస్తుంది.
वाह ससी करे ससी मारा बेटा
मारलें मन माय कायम खालो कोनी मा तोकड़ा के काय के
ए भूत बस ए ही तो चेंगे बेटा
ఇక్కడ చాలా టూరిస్టులు అయితే వచ్చినారు. ఇక్కడ చూడండి, చాలా ఆనందంగా ఉన్నారు. మీరు రండి, ఒకసారి వచ్చి చూడండి, విజిట్ చేయండి ఈ ప్లేస్కి. మన బ్రదర్ అయితే చెప్తారు చూడండి, పూమా పెట్టి డైలాగ్, ఆ డైలాగ్ చెప్పాలి ఇక్కడ. ஏங்க ஏங்க எங்க ஊரை பாருங்க, எங்க தண்ணியை பாருங்க, இந்த தண்ணியை ஒரு வாட்டி குடிங்க, சொர்க்கத்து மேலே இருக்கும். చూడండి, కోతి నన్ను చూస్తే ఒకే పరుగు తీసింది.
अतरास के वाटर फसी ती ममाल तो सर बेटा दे मारा का बेटा निमके
మా ఫ్రెండ్ కూడా అయితే గమ్మున ఉండలేదు, కోతుల్ని కలబెడతా ఉంటాడు వచ్చినప్పటి నుంచి.
हां
యాహూ, ఇక్కడ ఎవరన్నా స్విమ్మింగ్ చేసే వాళ్ళు అయితే కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. చూసేసి ఈ కోతికి ఎవరో అన్నం వేసినారు, ప్రశాంతంగా తింటుంది. చాలా ఆకలిగా ఉన్నట్టుంది. ఈ కొండ ప్రాంతాల్లో ఆహారం దొరకకపోవడం వల్ల ఇంకేది వేసినా తింటుంది కోతులు. ఈ కొండ ప్రాంతాల్లో మహాదేవ్ సూపర్గా ఉన్నారండి చూసేకి వ్యూ.
जाने दे దగ్గర వస్కళ చోదు
ఇక్కడ బట్టలు గిట్టలు ఎవరైనా పెడితే జాగ్రత్తగా పెట్టుకోండి. బట్టలు ఏదైనా స్నాక్స్ ఏదైనా ఫోన్లు గిన్లు అలానే ఎత్తుకొని వెళ్ళిపోతుంది అది.
ఓయ్
ఓ
ఏయ్ ఉర్రే చమకార్ జానే దే నేను
అటాక్ చేసేకే చూస్తాయండి కోతులు. చూడండి, ఇక్కడ బట్టలు పెట్టే దగ్గర కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. ఫోన్లు అంతా కొద్దిగా జాగ్రత్తగా పెట్టుకోండి, అవి ఎత్తుకొని వెళ్ళిపోతాయి తర్వాత. రండి, ఇలాంటి మంచి మంచి స్పాట్లని విజిట్ చేయండి, చూడండి, ఎంజాయ్ చేయండి మీ ఫ్రెండ్స్తో పాటు.
అతరాస్కి వాటర్ ఫసి ती మమాల్ తో సర్ బేటా they మారా కా బేటా నిమకే
కోతులకి ఆహారం లేక చాలా కోతులు అయితే ఇక్కడ ఉన్నాయి. మీరు ఒకసారి ఈ ప్లేస్కి విజిట్ చేస్తే తప్పకుండా ఆహారాలు ఏదైనా ఫ్రూట్స్ కానీ ఏదైనా తెచ్చి వేయండి వీటికి. చాలా ఉన్నాయండి ఈ చుట్టుపక్కల.
on the left నువ్వు
వాన రాకపోవడంతో ఈ మధ్య వీటికి ఆహారం లేకుండా అయిపోయింది.
ఖబర్ ఏయ్ దిగేసా దగ్గర
అందువల్ల చూడండి ఎలా పరిగెత్తుకు వస్తుంది.
జూ
చాలా ఆకలిగా ఉన్నట్టుంది కోతిలో.
ए ये रे देख रे हाथ पकड़ लो रे यार।
అంటే ఆ కవర్లో ఏం లేదు, వీడియో తీసుకుందామనేసి కోతిని పిలుద్దామనేసి పిలిచిన.
ठीक है जा
అలా వీడియో అయితే మనము లాస్ట్ వరకు చూసినాం కాబట్టి మన ఇన్స్టా పేజ్ని మరియు మన యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి మామ, మర్చిపోకండి.
बांदर फुल रे खबर है।
ఇలాంటి వీడియోస్ మీకు రావాలంటే తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి మామ.
ए ठीक है देख रे
మరి ఉంటా, మరి ఇంకొక వీడియోలో కలుసుకుందాం. బాయ్ మామ.
जू। ए ये रे देख रे हाथ पकड़ लो रे यार। ठीक है जा।